Basically I don't like all this nonsense.
పోరా.
Cool buddy, thank you.
ఆ look ఏంట్రా, పోరా.
మావ నాకు లెమన్ జ్యూస్. ఆ పోరు నన్ను పోరా అంది.
వద్దొద్దు, కంప్లైంట్ ఏమొద్దు సార్, ఈ విషయం మేమే డీల్ చేసుకుంటాం.
నీలన్, నువ్వు చెప్పిన అమ్మాయి డీటెయిల్స్ మొత్తం కలెక్ట్ చేశాను. ఒరిస్సాలో ఉన్న గార్లీపుట్ సబ్ జైల్లో ఆరేళ్లు ఉంది. ఆ తర్వాత అక్కడి నుంచి దేజా జైలుకు మార్చారు. ఇంకొన్ని డీటెయిల్స్ అడిగాను. Hello,
Retired commissioner Gangadhar sir.
అవును మేడం, చెప్పండి.
సార్, మీరా కన్యాకుమారి గురించి అడిగారు కదా సార్, తను నాలుగు రోజుల ముందు రిలీజ్ అయింది.
Thank you Nilan. తను రిలీజ్ అయి నాలుగు రోజులైంది. నువ్వు అనుమానించింది కరెక్టే, వచ్చింది కన్యాకుమారే.
గొలుసు నీకు తను సెట్ అయిపోతుంది అనుకున్నాడు.
ఆ అమ్మాయి మనకు సెట్ అవుతుంది నాన్న. తనకేమో సెవెంటీ కే, తనకి మంత్లీ నైన్టీ కే సంపాదించి తీసుకొచ్చేవాడే సెట్ అవుతాడు. ఇప్పుడు మన రేంజ్ కి బాగా కష్టపడి తీసుకో.
కష్టపడ్డవా నాన్న?
దొంగతనం చేయడం మామూలు మ్యాటరా? అదెంత కష్టం.
అవును, మన వృత్తి కష్టమే కష్టమే.
అలా కష్టపడి తీసుకొచ్చే డబ్బుతో బుద్ధిగా కాపురం చేసే అమ్మాయి అయితే ఓకే, లేదా రోజు మనతో పాటు డ్యూటీకి వచ్చి పార్ట్నర్ గా పనిచేసే అమ్మాయి అయితే డబ్బులు ఓకే.
నానా, నిన్ను పెంచినందుకు నేను ఎంతో గర్వపడుతున్నాను రా.
Thank you buddy.
అదంతా సరే గాని లవ్వు లేదు డబ్బు లేదు, ఇంత రిస్క్ తీసుకుని తగలెట్టేసి వచ్చారే. సీసీటీవీలో మీ ఫేసులు బుక్ అయితే.
గొలుసా కెమెరాను చూడగానే ఈయ నిక్కిలించడానికి మేమన్నా జూలో ఉండే కోత.
ఎవడ్రా వీడు కోతిలాగే ఉన్నాడు?
సార్, ఇక్కడ ఒక ఫేస్ కనిపించింది. డాడ్ డాడ్ మన ఎంఎంఏ వెబ్సైట్ ని అన్నింటిని బ్లాక్ చేశారు. టెక్నికల్ డిపార్ట్మెంట్ నుంచి నాతో మాట్లాడారు. ఏమైంది డాడ్? What's happening?
నేను చూసుకుంటాను, నువ్వు వెళ్ళు.
ఇంకొకరు ఫేస్ ని కవర్ చేసుకుని క్లవర్ గా ఎస్కేప్ అయ్యాడు సార్.
ఇద్దరిని తీసుకొచ్చిందంటే పెద్ద ప్లాన్తోనే వచ్చింది.
సారీ సార్, లేట్ అయింది. ఎంఎంఏ బాగా జరగాలని అమ్మవారి గుడికెళ్ళి అర్చన చేయించుకొచ్చాను. ఇదిగోండి సార్ ప్రసాదం. ఫైల్స్ ని కాల్చమంటే అకాడమీని కాల్చేశారు. అయ్యో, పంక్చర్.
దాన్ని వదలకూడదు గంగా.
నీలన్, ఇది నాకు వదిలే, నువ్వు ఎంఎంఏ సంగతి చూడు.
నమస్తే సార్.
నాకు అనఫిషియల్ గా ఒక చిన్న హెల్ప్ చేయాలి.
ఏం సార్ హెల్ప్ గిల్ప్ అంటే ఏం చేయాలి సార్?
నేను లేడీ ఫోటోని మీ వాట్సాప్ కు పంపిస్తాను.
అలాగే సార్.
మీ వాళ్ళని పంపించి తను ఎక్కడుందో కనిపెట్టాలి.
తప్పకుండా సార్.
తను ప్రాణాలతో దొరికినా సరే, శవంగా దొరికినా సరే.
అలాగే సార్.
అమ్మా, బండిలో పేపర్స్ లేవమ్మా, పట్టుకుంటే వదలరమ్మా. మీరు వెళ్ళాల్సిన చోటు దగ్గరేనమ్మా. ప్లీజ్ అమ్మా, దిగి నడిచెళ్ళిపోండి అమ్మా.
ఏమా ఇలా రామా రామా, ఇల్లు ఎక్కడా? ఎక్కడికి వెళ్తున్నావు?
ఇక్కడే పక్కన కరీంనగర్.
ఈ టైంలో ఎక్కడికి?
మా చుట్టాలింటికి.
ఏముంది బ్యాగ్ లో?
ఏమీ లేదు, బట్టలే ఉన్నాయి.
ఏది చూపించు. ఏముంది లోపల?
రే సిలిండర్ కాల్ చేస్తున్నారా? ఒక నిమిషం ఉండు. హలో,
తీసుకురావడానికి ఒంటరిగా వెళ్ళమంటే కూడా ఎవరో ఓ లేడీని తీసుకెళ్ళా.
ఏ నేనేమన్నా తీసుకుపోలా?
తీసుకుపోలే.
తాగున్నారా?
సరే, కేర్ఫుల్ గా ఉండు.
ఆ మమ్మల్ని చూసుకోవడం మాకు తెలుసు
సార్. నేను ఒకసారి ఊతాను సార్, ప్లీజ్ సార్.
నేనా?
రే ఉండరా, నాన్నే ఫస్ట్ రా.
జాగ్రత్త, మిషన్ ఊదపోయి మింగేస్తావేమో.
ఎక్కడదమ్మా ఇంత డబ్బు?
నాదేనండి.
ఏ మళ్ళీ చేస్తాను పెట్టే.
ఆ కొట్లో సరుకు కొరద్దని సరుకు
సార్ దగ్గరికి వెళ్దాం.
చెప్తే వింటే కదా.
స్టేషన్ నడవండి.
సార్ ఏం సార్, తోలే వాళ్ళకి తాకూడదు, వెనక కూర్చొని వచ్చే వాళ్ళు తాగొచ్చు కదా సార్. మీకు కావాల్సిందేగా, తీసుకోండి తీసుకోండి ప్లీజ్ సార్, ప్లీజ్ సార్, పోను సార్ పోను సార్. నాన్న వెళ్ళి ఇంటికి వస్తా.
నానా వచ్చేటప్పుడు నాకు ఒక క్వార్టర్ పట్టరా.
సార్ ఆవిడ దగ్గర బోల్డంత డబ్బు ఉంది సార్. చూడడానికి అదో టైప్గా ఉంది సార్.
ఎవరు లేరే
సార్. వెనకాల రమ్మన్నా సార్, ఇక్కడే ఉంది సార్. సార్ అది సార్ ఈవిడే సార్.
సరిగ్గా చూసావా? ఈవిడేనా?
అవును సార్, ఈవిడే సార్.
హే
ఏ ఏ వదలు.
చూడు, చూడ్డానికి వయసులో పెద్దదానిలో ఉన్నావు, మర్యాదగా బ్యాగ్ ఇచ్చేసి వెళ్ళిపో, అదే నీకు మంచిది. ఏంటి ఇవో. తిప్పి కొడితే బాగుంటుంది చెప్తున్నా, వదులు.
జటాటవీకలజ్జల ప్రవాహ పావితస్థలే కలేవలంబ్య లంబితాంబుజాంగుతాంగమాలికం దమత్తమత్తమత్తమద్నినాదవాదమర్వయం చకార చండతాండవం తనోతు నః శివ శివం.
భయపడ్డావా? ఏదో మంచి మూడ్లో ఉన్నాను అందుకే వదిలేస్తున్నా. పో పో. అమ్మా ఏం పీకింది.
గొలుసా, ఎవరో తెలిసిన వాళ్ళు వస్తున్నట్టున్నారా? ఏంటి బ్రో, ఏదైనా వర్కౌట్ అయిందా?
అదేం లేదు మావా, వెళ్ళానా, ఆవిడ మామూలు మనిషి కాదు మావా, ఓ పది పదిహేను మంది సెట్ చేసి పెట్టింది. నేను మన స్టైల్లో ఒక ఆట ఆడుకొని వచ్చాను.
ఎవరు నువ్వు? నేను మొత్తం చూసాలే. నువ్వు తోపులా బిల్డప్ ఇవ్వడం చూశాను, తోక ముడుచుకొని రావడం చూశాను.
ఫీల్ అవుతున్నాడు కదా.
ఉచ్చ పోసుకోవడానికి ఆగినప్పుడు నేను గొలుసు చూసేసామే.
ఎవరితోనూ చెప్పకు.
నాన్న, అదేదో పెద్ద రౌడీ బేబీలా ఉందే. ఇలా చూడు, మన వృత్తిలో మాత్రం దొరికితే దున్నేస్తారు, చిక్కితే చీరేస్తారు.
నీ ఎంతో పంచులు ఆపుతావా నాన్న? అది కాదు నాన్న, ఆవిడ దగ్గర చాలా డబ్బు ఉంది.
సార్, మీరు పంపించిన ఫోటోలో ఉన్న ఆవిడ్ని కనిపెట్టాం, కానీ పట్టుకోబోయినప్పుడు
ఏంటో చెప్పయ్యా.
తలకి దెబ్బ తగిలి చచ్చిపోయింది.
మాకు దొరికిన ఆ పని చేసేవాళ్ళం అయ్యా. బాడీని మేడ్చల్ కూడా తీసుకురా, అక్కడ మాట్లాడుకుందాం.
Okay sir. దాన్ని తీసుకెళ్లి అప్పగిస్తే మనకు వచ్చేదేం లేదు. దాన్ని మనమే లేపేస్తే దాని దగ్గర ఉన్న డబ్బన్నా కొట్టేయచ్చుగా.
రే త్వరగా కంచి బయలుదేద్దాం, ఈ లోకరు.
మా కిందకు దిగో, పక్కనే స్టేషన్ ఉంది, సంతకం పెట్టాలి. దిగమ్మా.
రేయ్, పోలీసులు ఏదో చేస్తున్నారు. వీడియో తీ, వీడియో తీ, త్వరగా.
బ్యాగ్ ఇవ్వే, ఇవ్వే, ఇవ్వమంటే ఇవ్వే ఇస్తావా లేదా? ఇవ్వలేదనుకో నిన్ను. ఇవ్వమంటే ఇవ్వు.
పోలీసు వాడి మీద చేసుకుంటావా?
బావా ఎలా వైరల్ అవుద్దో చూడు.
It's fake one.
Fake.
Yeah, it's fake. It's not the treatment.
ఆ కళ ఒకప్పుడు ఉండేది. దాని పేరు అడిమురై. ఆత్మరక్షణ కళల్లో మొట్టమొదటిది అడిమురై. దక్షిణ భారతదేశంలోని తమిళనాడులో ఉద్భవించిన మొదటి ఆత్మరక్షణ కళ. అడిమురైలోని సైలాత్, కరహతి, మల్లు వంటి యుక్తులే ఈ రోజు ప్రపంచంలోని పలు దేశాల్లో సిలాత్, జూడో, కరాటే, అఖీడో అని రూపాంతరం చెందాయి. మన మోయితాయి కూడా అడిమురై నుంచి వచ్చిందే. తెల్లదొరలు భారతదేశాన్ని ఆక్రమించిన వెంటనే అడిమురైని నిషేధించారు. ఆ తరువాత మెల్లమెల్లగా అడిమురై కనుమరుగయ్యింది. ఈ కాలంలో ఇంత నైపుణ్యంతో ఆ కళను ప్రయోగించే వారిని చూస్తుంటే ఆశ్చర్యంగా ఉంది.
ఎలా పట్టుకోవడానికి ట్రై చేసినప్పుడు తలకు దెబ్బ తగిలి చనిపోయింది కదా.
Sorry sir.
Kanyakumari దగ్గర డబ్బులు గుంజిన వీడియో వైరల్ అయినందువల్ల వీళ్ల మీదే తప్పుందని కమిషనర్ కేసు క్లోజ్ చేయమన్నారు.
మీ ట్రీట్మెంట్ కి సెట్ అవ్వదు.
ఏంటి?
దీనికి అడిమురయే వైద్యం. అకాడమీలో ఫైర్ అయినందువల్ల ప్లేయర్స్ కి సేఫ్టీ లేదని ఎంఎంఏని ఆపేయమంటున్నారు. టెక్నికల్ డైరెక్టర్ని కలిసి మాట్లాడడానికి వెళ్తున్నాను. నేను.